ఆడుకూతురు తిరుగుతుంది తిరుగుతాను తిరుగుతుంది, ఏమి ఉపయోగం అయింది? ఏమైంది ఇప్పుడు? మా అన్న బయట ఉన్నాడు, అవినాష్ రెడ్డి బయటనే ఉన్నాడు. ఏమవుతుంది? వ్యవస్థలు మా చేతిలో ఉన్నప్పుడు ఏమవుతుంది సార్?
అంతే మరి.
డిపార్ట్మెంట్ ఇప్పుడు ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్నే జైల్లో జైలు పాలు చేసినటువంటి ఘనత మా జగన్ అన్నది, అవునా కదా?
అవును.
కోర్టు బోన్లు ఎక్కించినాము, జైల్లో పెట్టినాము, జైల్లో మగ్గించాము మనతో పాటు. ఏంది ఇప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు మేము ఎప్పుడు అధికారంలో మేమే ఉంటామని నేను చెప్పను. తేడా జరిగింది అనుకో, ఎవడైతే మా అన్న కోసం ఎగమల్లి ఎగమల్లి పనిచేసి ఉంటారో వాళ్ళందరూ కూడా అన్నతో పాటు అన్నబడికి వెనకెడితే పోవాల్సిందే.
హ్మ్. హ్మ్. అంతేనా?
ఇప్పుడు ఇంకోటి చెప్తాను నీకు, రుషికొండలో బిల్డింగ్ కడతాడు మా వాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉండగా హరిత రిసార్ట్స్ అన్ని ఉండేటి, మీ వైజాగ్ మీకు మీకు తెలిసే ఉంటుంది.
అవును. అవును.
అవన్నీ తోశాడు జేసీబీ పెట్టి.
హ్మ్.
తోసి మా ఓడు ఆడ రిలాక్స్ అయ్యేదానికి ఇట్లా కూర్చున్నాడంటే సముద్రం బీచ్ చూస్తా ఈయన పబ్జి ఆడుకునే దానికి లైన్ చేశాడు.
హ్మ్.
లైన్ చేస్తే అది కోర్టులో ఉండింది, తెలుగుదేశం వాళ్ళు పోయి కోర్టులో వేశారు.
హ్మ్.
అది ప్రారంభోత్సవానికి ఈడు పోలా మా వాడు. రోజాను విడదల రజనీ నప్పించాడు.
హ్మ్.
ఎందుకో ఎందుకు చెప్పా?
ఏమో మీరే చెప్పాలి.
ఇలా మీ మీ అవగాహన ప్రకారం చెప్పండి.
ఉ- కష్టం, చాలా కష్టం.
మీ అవగాహనయా, మీ అవగాహన ప్రకారం చెప్పండి అంటే
అస్సలు ప్రశ్నే లేదు,
మీ అవగాహన ప్రకారం.
అస్సలు ప్రశ్నే లేదు.
సరే
ఎన్నిసార్లు అడిగినా అదే చెప్తాను నేను, మీరే చెప్పాలి.
సరే, ఏమైంది తెలిసిన, ఆయన ఈయన పోయి రిబ్బన్ కట్ చేయొచ్చు కదా, పోలా.
ఆ. ఉమ్.
వాళ్ళిద్దరు నంపించాడు.
ఉమ్.
పర్యాటక శాఖ మంత్రిని రోజాను, ఏమా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఏమ రోజున ఏమ రజనమ్మను రజనమ్మను రోజమ్మను ఇద్దరు పంపించాడు.
రజనీ గారు. ఉమ్.
పోయి పోయి కట్ చేసాము ఉండని. ఎందుకు పంపించాడు తెలుసా?
ఉమ్.
అది కోర్టులో ఉన్నది. కోర్టులో స్టే తీసుకున్నాక నువ్వు దాన్ని ఇచ్చేసే దానికి లేదు. వాళ్ళిద్దరు పోయి కట్ చేసి వచ్చారు, వాళ్ళిద్దరి మీద కేసు అయింది మళ్ళీ. ఇంకా మా ఊరితో పాటు వీళ్ళిద్దరు పోవాలి వెనకెడితే. రేపు ఏదన్నా రే రేపు ఏదన్నా వైజాగ్ బిల్డింగ్కి సంబంధించి కేసు కన్నా అపీల్ అయిందంటే వీళ్ళిద్దరు పోవాలా, కోర్టు కన్నా స్ట్రీమ్ అయిందంటే వీళ్ళిద్దరు పోవాల్సిందే.
ఉమ్.
మరి
మరి గెలిచేస్తారు కదా, మళ్ళీ మీకే ఇబ్బంది?
గెలిచిన కోర్టు ఖచ్చితంగా గెలుస్తాం, అది నో డౌట్ అట్ ఆల్.
ఆ మాట మాత్రం మీరు వెనక్కి తీసుకోరు.
నువ్వు అసలు రేపుగా రేపు కూడా ఇదే చెప్తా, రేపు కూడా ఇదే, రేపు గెలుస్తాం కదా మేము.
ఆ. ఉమ్.
రేపు అంతా ఒకటిన్నర రెండు కల్లా తెలిసిపోతుంది.
కాదండి ఇంత.
ఫ్లైట్ టికెట్ నేనేమో నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కదా, ఏమన్నా తేడా జరిగింది అనుకో దుబాయ్ టికెట్లు రెడీగా ఉన్నాయి, బ్యాగ్ ఎత్తుకో నేరుగా పోవడమే.
అవును. ఉమ్. అంతేనా? అదే మొన్న మీరు ఎప్పుడో సర్దుతుంటే చూశాను.
సర్దినే సర్ది అన్ని సర్ది పెట్టుండా, సర్ది అన్ని రెడీగా పెట్టుండా, అయ్యే డైర్లు కూడా బొరకలు పడి ఉండా.
ఆ. <clears throat>
అదే
మీరంటే దుబాయ్ వెళ్ళిపోతారండి, మరి తక్కువ వాళ్ళ అందరి సంగతి ఏంటి? రోజా గారి సంగతి, విడదల రజనీ గారు, పేర్ని నా పేర్ని నాని గారు.
ఏం రోజాకేమే, రోజా రోజాకు బ్రహ్మాండంగా ఫ్యాన్స్ ఉన్నారు జింబాబ్వేలో, జింబాబ్వేలో ఉన్నారు, నైజీరియాలో ఉన్నారు.
<clears throat> ఉమ్.
అట్ట పోతుందామా ఆ వారం మైనింగ్లు చేసేదానికి. ఆల్రెడీ పెద్దిరెడ్డి లారీలు అన్ని సర్దినాడు కదా ఆఫ్రికాకు,
ఓహో.
నిజమయ్యా, పెద్దిరెడ్డి ఈ నుంచి లారీల్ని సర్దినాడు మైనింగ్ చేసేదానికాడ.
ఓ, ఎవరి ప్రోగ్రామ్ లో వాళ్ళు ఉన్నారు,
ప్రోగ్రామ్ లో వాడు ఉన్నాడు. బెసికిందంటే ఓం జై మాతాకి.
అంటే నాకు ఇప్పుడు అర్థం అవుతున్నది ఏంటంటే మీ అంత లాయలిస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీలో ఇంకొకరు ఉన్నారా అంటే నాకు డౌటే. ఎందుకంటే
లేరు సార్,
కదా కదా మీరింత గొంతు
లేరు. నేను చెప్తున్నా అసలు నేను ఏడుండేవాడిని కూడా కాదు, నేను బయట ఉండేవాడిని. అన్నకు డ్యామేజ్ జరుగుతుందని డిసెంబర్లో వచ్చా. అసలు నేను బేసిక్గా ఉండేవాడినే కాదు, ఉన్న కూడా ఇక్కడ
అన్న కోసం వచ్చారు, అమ్మ కోసం సినిమా లాగా,
అన్న కోసం వచ్చిన, అమ్మ కోసం మాదిరి నాన్న కోసం వచ్చినట్టు, నాన్నకు ప్రేమతో అన్నట్టు, అన్నకు ప్రేమతో అన్నకు ప్రేమతో సినిమా అనకాదు, ఇది సినిమా కాదు, ఇది సినిమా ఎందుకు రియల్, ఇది నేను పడే బాధలేంది, నేను పడే పాటలేంది.
అన్నకు ప్రేమతో సినిమా, మరి అవన్నీ మీ అన్నగారు పట్టించుకోకుండా ఆయన పద్ధతిలో
అన్న పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నా ఈ పోరాటం ఆగదు.
అంతేనా?
నువ్వు మంచి చేయాలంటే నేను ఒకటే చెప్తానండి, మంచి చేయాలంటే నాగేంద్ర గారు మీరు ఏడన్నా నాకు మంచి చేయొచ్చు.
అవును, ఎక్కడున్నా
అది ఒక డిజిటల్ కావచ్చు, ఒక ఫోన్ విధంగా కావచ్చు, లేదంటే ఇంకొకటి మాట సాయం ఏదైనా చేయొచ్చు.
అవును.
చెడ్డ చేయాలంటే సీమరాజు అనేవాడు ఏడుంటాడు, వీడు ఏడికి పోతాడు, ఏ టైంలో భోజనానికి పోతాడు, ఏ టైంలో ఇంటికి పోతాడు, ఏ టైంలో యాడికి పోతాడు, ఏ టైంలో సినిమాకి పోతాడు అని కాపు కాయాల. చెడు చేయాలంటే.
అవును.
మంచి చేయాలంటే యాడున్నా మంచి చేసేదానికి ఇబ్బంది ఏమన్నా సార్?
ఎక్కడో ఫోన్తో అవుతుంది, మంచి.
జరిగిపోతుంది మరి
ఓహో, అయితే ఎక్కడున్నా పర్వాలేదంటారు. అది
ఎక్కడున్నా పర్వాలే, ఎక్కడున్నా కూడా నా ఈ పోరాటం అయితే ఆగదు, ఆగదు.
ఈ ఆగదు ఈ పోరాటం ఇప్పుడు మరి ఓకే, నేను చాలా సంతోషం, మీ నిజాయితీ గల ఒక నాయకుడిని నేను నా కళ్ళెదురుగుండా చూస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఈ రాజకీయ రంగంలో
నాయకుడిని కాదు సార్, సామాన్యమైన కార్యకర్తను, అన్న అభిమాని అంతే.
ఓకే, అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అన్నది చాలా పెద్ద స్థానం అది.
అవును సార్.
ఓకే, అలాంటి మనిషిలో ఇంత నిజాయితీ, ఇంత నీతి ఉండడం నేను చాలా సంతోషిస్తున్నాను. బట్ రేపు కౌంటింగ్ నాడు మీ అన్నగారికి కానీ వస్తున్న సర్వేల ప్రకారం
సర్వేలు నమ్మము, నమ్మరు, ఎగ్జిట్ పోల్ను నమ్మము,
నమ్మరు నమ్మరు. మరి రేపు మధ్యాహ్నం పన్నెండు పదకొండున్నర పన్నెండు
నమ్ముతాం. అదే కదా నేను చెప్తాను, కొన్ని గంటలే ఉండాలి ఇంకా.
అదే ఇంకా ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ టెలికాస్ట్ అయ్యే టైంకి ఇంకా కొన్ని గంటలు ఉంటుంది అంతే, ఇంకా రాత్రి ఎవరు నిద్రపోరు కూడా.
అవును, నిద్ర ఎవరు నిద్ర, మాకు నిద్ర ఏడొస్తుంది, నిద్ర నిద్ర మాత్ర వేసుకున్నా రావడంలే. మా అన్న వేసుకునే మాత్రలు రెండు తెప్పించుకున్నా, అయ్యన్న వేసి వస్తుందేమో, అది వేసే కూడా రాలా. ఎవరు చెప్తావు మా బాధలో?
అంటే రేపు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమిని కొట్టేస్తారు మీరు,
కుంభస్థలాన్ని కొట్టినట్టే.
అంతేనా?
బెసకదో మళ్ళీ ఫోన్ చేస్తాను మీకు, ఏమన్నా బెసికిందంటే టాటా బాయ్ బాయ్ అని ఒక ఒక ఫోటో తీసి పెడతా.
ఉమ్. అంతేనా? అదే మరి పవన్ కళ్యాణ్ గారు జగన్ బాయ్ బాబాయ్ జగన్ అన్న వీడియోలు బాగా సర్క్యులేట్ అయ్యాయి పవన్ కళ్యాణ్ గారు.
సర్క్యులేట్ అయినాయి, అయినా కూడా మా నమ్మకం నువ్వే జగన్ అనేది కూడా సర్క్యులేట్ చేసినాం కదా మేము.
అవునా?
ఏంది ఆ స్వామి సులభ కాంప్లెక్స్ లో కూడా ఎతికిచ్చినాము మా నమ్మకం నువ్వే జగన్ అని. వాడు కూర్చునే కాడ సులభ కాంప్లెక్స్ లో కూర్చునే కాడ కూడా ఎతికిచ్చామయ్యా మా నమ్మకం నువ్వే జగన్ అని.
ఉమ్.
మేము చేసినటువంటి పబ్లిసిటీ కొడుకులు ఎవడు చేసి ఉండవు.
నిజమే, చాలా సీరియస్ గా చేశారు.
మా నమ్మకం సిద్ధం సిద్ధం సభలు అని చెప్పి హోర్డింగ్లు ఎన్నేసాము.
అబ్బో అసలు
ఫ్లెక్సీలు బ్యానర్లు నిషేధించాలా, రాష్ట్రంలో వద్దు, గుడ్డ బ్యానర్లే వేయాలా అంటే పాతకాలంలో మీకు బాగా ఐడియా ఉండి ఉంటుంది.
అవును,
వైట్ క్లాత్ మీద రాసేవాళ్ళు, అవి మాత్రమే వాడాలా, బ్లూ లెటర్స్ లేదంటే ఇంకా కలర్స్ అవి వాడేవాళ్ళు.
అవును, బ్లూ లెటర్స్ వాడే, అవును.
ఆ ఈ మాత్రమే వాడాలి, ఈ ఫ్లెక్సీలు ఈ బ్యానర్లు మాత్రమే ఈ వాడాలా అని చెప్పి చెప్పినాము.
ఉమ్.
చెప్పినప్పటికీ దీని ఎక్క సిద్ధం హోర్డింగ్లు వేస్తే శ్రీకాకుళం నుంచి ఇచ్చా ఇటు మళ్ళీ ఆడి దాకా హిందూపూర్ దాకా ఏం మామూలుగా వేసామా?
అయ్యి బాబాయ్ దద్దరిల్లిపోయింది కదా అసలు ఏ ఊరైనా.
మరి సిద్ధం సభలో చూసావా, ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఒక్కొక్క మనిషి ఒక్కొక్క సీట్లో కూర్చుంటాడు, ఒక్కొక్కడు ఒక్కొక్క సీట్ అంతే.
ఆ. ఉమ్.
ఒకడు తాగుతాడు, పనుకొని నిద్రపోతాడు బస్సులోనే. మీటింగ్కి లేరా స్వామి అని ఎక్కడ లేచే కదా, ఈ ముందు మనమే తయారు చేయొచ్చు, ఇది డోసు ఎక్కువైపోయి వీడు కిందికి దిగుతాడా, మీటింగ్కి వస్తాడా?
అదే ఇప్పుడు ఆ బూమ్ బూమ్ అన్నది ఏదైతే ఉందో ఒరిజినల్ గా ఎన్ని వర్గాలు వాళ్ళు ఓట్లు వేసినా అసలు ఆ బూమ్ బూమ్ తాగిన వాళ్ళు మాత్రం గ్యారంటీగా ఓట్లు వేయరన్నది అదొకటి అదొకటి వినిపిస్తున్నదండి. మీ నమ్మకానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను ఏమనుకోవద్దు.
వీళ్ళు లేకున్నా లేలా లేలా వీళ్ళు భూమి భూమి దగ్గర లేకపోయినా special status, capital, three capital, Andhra gold, Daru house, ఏదో ఇంకా రెండు మూడు పిచ్చి పిచ్చి మందులు అన్నీ తయారు, అవి మనమే ఓన్ ప్రోడక్టే.
ఉమ్. Capital, um. Three capital, um. Um. Own products.
వేంపల్లో బత్తాయి చెట్లలో కూర్చొని మూతలు కొడతారు, మూతలు కొట్టి దీన్ని రాష్ట్రం అంతటా కూడా సర్క్యులేట్ చేస్తాం.
Um.
వ్యాపారం తండ్రి లేని బిడ్డ. ఇప్పుడు తండ్రి ఉంటే పది రూపాయలు ఏదన్నా డబ్బు సంపాదించే ఆదాయాన్ని వెనకేస్తాడు సార్. తండ్రిలే, తండ్రి పాపం పౌరాలు గుట్లో పోయా. ఇంక ఇప్పుడు ఈడేదో ఒకటి ఈడు అగసాట్లు ఈడు పడి ఈడు పది రూపాయలు డబ్బు సంపాదించుకోవాలా. సరే మగపిల్లలు ఎవరు లేనప్పటికీ ఇద్దరు ఆడపిల్లలు అయినప్పటికీ కూడా ఆశ జాచి మా వాడికి స్పిరిటో తెచ్చేది, ఈడెత్తేది మొత్తం మంది డిస్ట్రిబ్యూట్ అంతా మన అంగళ్ళే. ఎక్కడే డిజిటల్ పేమెంట్ ఉండదు. అడుక్కునేవాడు కూడా సిగ్నల్. మొన్న ఈ మధ్య హైదరాబాద్ పోయినా నేను, చిన్న పని ఉండిపోయినా, అన్న చెప్పిన పని నా పని ఏం కాదులే, మళ్ళీ అంగే ఉన్నాను అనుకున్నావు.
Um. అదే మీరు ఎక్కడ వెళ్ళినా అన్న పని మీదే వెళ్తారు, అన్న మాటే మాట్లాడతారు.
అన్న పని మీద అన్న అన్న పని మీదనే పోతే ఆ జూబ్లీ చెక్ పోస్ట్ అంట, ఆడ ఎవరో పాప దగ్గర మామూలుగా బాగానే ఉన్నాడు, మెడలో స్కానర్ వేసుకోవచ్చాడు, ఫోన్ పేది సెల్లర్ లేదురా అంటే ఇటు చూపించాడు. ఏమో వాడు ఐడి కార్డు చూపించింటూ నేను సిఐ ఆఫీసర్ని, నేను సిఐడి ఆఫీసర్ని అని చూపించారు కదా ఎవరిని.
అవును,
ఇప్పుడు ఇంట్లోకి వచ్చినప్పుడు we are from C B I అన్నట్టు ఈడు ఐడి కార్డు తీసి చూపించాడు దీన్ని కొట్టని.
ఐడి కార్డు ఉంటుంది. ఉమ్.
ఓరి నీ అమ్మ, అడుక్కునేవాడు కాడగడ యూపీఐ పేమెంట్ యాక్సెప్ట్ చేస్తున్నాడు, మా వాడు ఎందుకు యాక్సెప్ట్ చేయలేదని కొన్ని విమర్శలు అయితే వచ్చినాయి.
ఉమ్.
ఆ విమర్శలకు తావు లేకుండా నేనేం చేసినానంటే, ఎలక్షన్ ఉండాది, ఎలక్షన్ డబ్బు పంచాలా?
ఉమ్.
డబ్బు పంచాలంటే మొత్తం ప్యాలెస్ నుంచి రావాలంటే అది ఇబ్బంది కదా.
అవును,
దారిన వచ్చేటప్పుడు పట్టుకునేటప్పుడు మంచి చెడ్డ చెకింగ్లు ఉంటాయి. అందులోనూ మన పోలీసు వాళ్ళు అయితే మన మాట వింటారు. అప్పుడు ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది రాష్ట్రము. సో మనం ఏం చేయాలి అప్పుడు? ఏం చేయాలి చెప్ప?
ముందే జాగ్రత్త పడాలి కదా.
ఎంత జాగ్రత్త పడాలా?
ఓ ఇక్కడి నుంచి డైరెక్ట్ క్యాష్.
వైన్ షాపుల్లో వచ్చే లెక్కంతా మండలానికి ఎన్ని వైన్ షాపులు ఉన్నాయి?
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క మండలానికి ఐదు ఉంటాయి, ఆరు ఉంటాయి, లేదు నాలుగు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసిన మండలాల్లో నేను చెప్తున్నా, ఆరు వైన్ షాపులు ఉంటే ఈ మండలంలో వచ్చిన వైన్ షాపుల్లో వచ్చిన డబ్బు అంతా కూడా మండల పార్టీ ప్రెసిడెంట్ ఉంటాడు, వాడికి పోతుంది డబ్బు.
హ్మ్. ఓకే.
ఓడా నుంచి పంచాయతీలు పోయి డివైడ్ చేస్తాడు. నువ్వు పంచాయతీ సర్పంచ్వి, నీ నీ పంచాయతీలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఓటుకి ఎంత ఏదో తీసుకో.
హ్మ్. ఓకే.
నువ్వేం చేస్తావు? వార్డు మెంబరు, నీ వార్డులో ఎంతమంది ఉన్నారు, వార్డు నీ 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 వార్డులో ఎంతమంది ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఇదో ఇది లెక్క, ఒక ఓటుకింత. ఈ విధంగా మా ఓడు ముందు ఆలోచన ఆలోచన విధానం అంటారు దీన్ని.
హ్మ్.
చంద్రబాబు నాయుడు విజన్, చంద్రబాబు నాయుడు ఏమంటాడంటే విజన్ అంటాడు.
హ్మ్.
మా విజన్ ఇది.
ఓకే.
మరి ఇది ఆలోచన ఎట్లా ఎట్టొస్తుంది మనుషులకు?
ఇది చాలా కష్టమైన విజన్ ఇది.
మరి తప్పు మామూలు విషయం అంటగా.
ఎంత గ్రౌండ్ లెవెల్ నుంచి ఆలోచించే
యా నుంచి వచ్చినాడు చూడు, యా నువ్వు తాగుబోతోళ్ళు ఆనే తాగితిరి, ఆనే ఇచ్చితిరి, అదే లెక్క మళ్ళా ఎత్తుకోవచ్చు, మళ్ళా మీకే ఇటు అంటే ఇదేమి చిన్న పనే చెప్పు. ఆ లెక్క యాడి నుంచి వస్తుంది? వైన్ షాపులో లెక్క వచ్చా సార్? నువ్వు ఇచ్చితేనే కదా వచ్చేది.
అంతేగా.
ఈ లెక్కే మళ్ళా నీకే ఎత్తుకోవచ్చు, అయ్యే నోట్లే మళ్ళా నీకు వచ్చా ఉంటే నువ్వు ఆలోచన చేసుకో. అరిచేతిలో వైకుంఠం, అరిచేతిలో వైకుంఠం అని మీరు అంటారు, మేమేమంటామంటే అరిచేతిలో స్వర్గం చూపించాడని మేము రాయలసీమ వాళ్ళం మేమంటాం.
వైకుంఠం, బొన్ అరిచేతిలో స్వర్గం అంటారు మీరు.
అది పరిస్థితి.
ఆ స్వర్గం మరి బాగానే కనిపించింది ఐదేళ్ళు.
బ్రహ్మాండంగా కనపడి ఉంటాయి, పట్ట పగలగడ సుక్కలు కనపడతాయి.
హ్మ్.
పైకి పైకి చూపించే.
కానీ మీరు అదే ఇంకొన్ని గంటల్లో మొత్తం అంతా కూడా ఈ ఐదేళ్ల భవిష్యత్తు భవితవ్యం అన్ని రేపు మొత్తం తేలిపోయే లెక్కలు లెక్కలు డొక్కలు అన్నీ తేలిపోతాయి. చూస్తేనేమో ఈ సర్వేలు అన్నీ ఇలా ఉన్నాయి. అసలు మీరేమైపోతారా, అసలు మీరు ఏ దారిని వెళ్ళిపోతారు?
నాకేమి నాకేం ఇబ్బంది లేదయ్యా, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఏదో జరుగుతుంది, అన్నీ రెడీ ఉన్నాయి,
అన్ని రెడీ చేసుకున్నాను అన్నారు కదా, మొత్తం సర్దేశారు, తట్టబుట్ట అన్ని సర్దేశారు.
ఏదో దేవుడి దయ వల్ల బాగానే ఉన్నాము. ఒకవేళ అవసరం అయితే లండన్లో పోయి అన్న డాక్టర్ కాడైనా అసిస్టెంట్గా పనిచేస్తా.
అక్కడ కూడా అన్నం వదలరు.
ఓ వారిని పాసుకో, నేను వదిలే ప్రసక్తే ఉండదంటే నువ్వు మళ్ళా మాట్లాడతావా? నాలో శక్తి ఉన్నంత వరకు చెప్పలేము. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళే పార్టీలు మారినారు, నేను కూడా మారచ్చేమో.
ఓకే, అవకాశం కూడా ఉంది.
అంటే నాకు రాలా ఆలోచన, కానీ ప్రపోజల్లు వస్తున్నాయి, పార్టీ మారు నువ్వు, నువ్వు మా పార్టీ లేక రా అని.
ఓకే. అదే ఇంత నిజాయితీ గల మనిషిని సంపాదించుకోవడం కష్టం కదా ఏ రాజకీయ పార్టీ అయినా.
అందుకే ఇప్పుడు అందుకు అందుకోసమని వాళ్ళు కూడా ఏమంటారంటే నువ్వు మా పార్టీ లేకరా, నువ్వు ఉండాలి మా పార్టీలోను, నువ్వు కావాలా, నీకు మంచి భవిష్యత్తు ఉండాలి అని అంటారు. కానీ నేను అన్న వదిలి పోలేని పరిస్థితుల్లో నేను ఎట్లా చెప్పలేము, అది రాబోయే రోజుల్లో ఏదన్నా మారొచ్చేమో, అది అది మనకి తెలియదు కదా నాగేంద్ర గారు.
అంతే, కాలం ఏ మార్పులు తెస్తుందో చెప్పలేం,
ఈ రోజు ఎట్టున్నాం, రేపు ఎట్టుంటాం, దేవుడికి తెలియదు. ఇంకో గంటకి నిమిషానికి ఎట్టుంటామో తెలియదు తెలియదు అంతా దైవ నిర్ణయం.
తెలియదు కదా, ఏమి తెలియదు, అంత దైవ నిర్ణయం,
మా బాలయ్య బాబు అన్నిట్టు అంతా దైవేద్య, మంది ఏం లేదు.
దైవేచ్ఛ.
అది
సంతోషం. మీ తాలూకా నిజాయితీ కానీ నీతి ఇవన్నీ కూడా ప్రతి రాజకీయ నాయకుడు అవలంబించి మిమ్మల్ని ఒక ఐకన్గా తీసుకుని మిమ్మల్ని ఫాలో అయితే ఈ రాజకీయ రంగం బాగా ప్రక్షాళన జరుగుతుందని నమ్ముతున్న వాళ్ళల్లో నేను కూడా ఉన్నానని మీరు టైం ఇచ్చి మాకు మీ అన్న పట్ల ఇంత ప్రేమానురాగాల్ని ఒలకబోసి ఇంతలాగా చిమ్మి మరీ మాట్లాడినందుకు చాలా ఆనందంగా ఉంది వినడానికి.
thank you thank you
and ఈ టైం ఇచ్చినందుకు మాత్రం చాలా చాలా thank you Seema Raja గారు.
thank you thank you sir, thank you sir.
ఎందుకంటే మీకున్న ఈ హడావిడిలో కూడా మాకు మా హిట్ టీవీకి మమ్మల్ని గౌరవించి ఇచ్చినందుకు చాలా చాలా thanks.
అదే అదేనండి అదే thank you sir, thank you.
ఇది ఈ ఈ ఇంత నీతి నిజాయితీ గల రాజకీయ నాయకుడిని మనం గతంలో చూడలేదు, మళ్ళీ ఎప్పుడు చూస్తామో కూడా తెలియదు. కాబట్టి ఈ ఇంటర్వ్యూని మీరు అందరూ బాగా చూసి ఎంజాయ్ చేయండి. Watch and enjoy. Thank you very much.